జంతు చర్మాన్ని ధరించి శ్మశానాల్లో తిరిగే మోసగాడు మీ శివుడు. తనకి నాకు పోలిక, ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడితో పోలిక. తను నిజంగా భగవంతుడైతే ఎవరి ధ్యానంలో లీనమై ఉంటాడు?
వారు నిరంతరం ధ్యానంలోనే నిమగ్నమై ఉంటారు. తనలోనే తనని శోధించుకుంటారు. ఆ నిరంతర శోధనే శక్తికి శాంతికి కూడా మూలమైనది. అందుకే వారి మొహంలో ఎప్పుడూ ఆనందం, సంతృప్తి తాండవిస్తూ ఉంటుంది. అలౌకికం, అద్భుతం, పరమానందం దాయకమైనది మహాదేవుడి దర్శనం. ఎన్నో జన్మల కఠినాతి కఠినమైన తపస్సుకి ఫలితంగా మహర్షులు, దేవతలు, భక్తులకి దర్శన భాగ్యం లభిస్తుంది.
అందరూ వారి వల్లనే జన్మిస్తారు. చివరికి అందరూ వారిలోనే లీనమైపోతారు. మేము కూడా ఆ ఉద్దేశంతోనే వారి సాధనను అనుసరించే ప్రయత్నం చేస్తున్నాము.
కాని జలంధర, తమరు ప్రవహించే నది వంటివారు పరవళ్లు తొక్కుతూ ఉంటారు. కాని నది అజ్ఞానం వల్ల అహంకారిగా మారి ధీర గంభీరమైన సాగరం లోతుని తెలుసుకోకుండా దానితో పోటీ పట్టానికి ప్రయత్నం చేస్తుంది. కాని సముద్రాన్ని మాత్రం ఏం చేయలేదుగా. అహంకారం, క్రోధాల వంటి గుణాలకి మూలం అజ్ఞానము. ఇక్కడ మహాదేవ పుత్రుల్ని ఉద్దేశించి ప్రశ్నించడం కూడా తమరి అజ్ఞానాన్నే సూచిస్తుంది. తమరికి వారి శక్తి, వారి మహత్యం తెలియదు గనుక ప్రథమ పూజ్యుణ్ణి మహాదేవుడి శక్తి సామర్థ్యాలు, వారి ఔన్నతలను తమరికి తెలియజేయటం నా కర్తవ్యం.
ఇంకా చాలు. మేము నీ దగ్గర వినాల్సింది, తెలుసుకోవాల్సింది ఏదీ లేదు.
ఆగు బృందా, తనని చెప్పనివ్వు. తన మహాదేవుడి గొప్పలు చెబుతున్నాడు, ఓసారి వింటే సరి. ఎవరి శివుడు? ఏం విశేషముంది శివుళ్ళో? తన క్రోధాగ్నితోనే ఉత్పన్నమయ్యాను నేను. అందుకే తనకంటే ఎక్కువ శ్రేష్ఠుణ్ణి. ఎందుకు ప్రసన్నం చేసుకోవాలో చెప్పుతనని. ఈ వస్తువు ఏమిటో గాని దీనికెందుకు పూజలు చేస్తున్నారు?
శివలింగమిది. దీనికి ఎలాంటి స్పష్ట స్వరూపమూ ఉండదు. అందువలన మీరు దీనిని వస్తువని చెప్పటం సహజమే. దీనికి రూపం లేదు. భగవంతుడి నిర్గుణ తత్వానికిది ప్రతీక. ఎందుకంటే భగవంతుడికి ఎలాంటి రూపమూ లేదు. అన్ని రూపాలు భగవంతుడిదే. వాటిలో ఏ రూపంగా తనని గ్రహించాలి? కాని శ్రద్ధగా గమనిస్తే అన్ని రూపాల్లోనూ సారూప్యత కనిపిస్తుంది. అందుకే ఈ ఒక్క రూపమే భగవంతుడి సగుణ రూపానికి ప్రతీక. ఇది మహోన్నతం. సకల చరాచర జీవరాశుల్లోనూ ఉన్నది భగవంతుడే కదా. ఈ రూపంలో ఎందుకుండడు? మీరు దేన్ని వస్తువులన్నారో అది మహాదేవుడి అత్యంత పావనమైన, అత్యంత పవిత్రమైన రూపం.
నీ ఉద్దేశం ప్రకారం ఇది అందరిలోనూ ఉండాలి. ఇది ప్రత్యక్ష రూపమైన, పరోక్ష రూపమైన, సగుణమైన, నిర్గుణమైన. మరి మీ పూజల కోసం ఈ రూపాన్నే ఎందుకు ఎంచుకున్నారు?
అయితే వినండి జలంధర, ఈ సృష్టి ఆరంభానికి ముందు సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు గ్రహాలు కూడా లేవు. పగలు లేదు, రాత్రి లేదు. అగ్ని, భూమి, వాయువు, జలాలకు కూడా ఏ అస్తిత్వమూ లేదు. సర్వత్రా వ్యాపించి ఉన్నది ఒకటే, అదే గాఢాంధకారం. ఆ కటిక చీకటిలో కూడా ఒక చిన్న వెలుగు నిరాకరంగా విస్తరించి ఉంటుంది. ఎప్పుడైతే మరో సృష్టికి సమయం ఆసన్నమైందో అప్పుడా నిరాకార పరమాత్మ తన లీలలో భాగంగా శివ పరమాత్ముణ్ణి వారితో పాటు శక్తిని రూపొందించారు. ఆ శివరూపానికి తలపై చంద్రుడు నెలకొన్నాడు. ఆ శివుడికి పంచముఖాలు, ప్రతి ముఖము త్రినేత్రాలను కలిగి ఉంటుంది. వారికి 10 చేతులున్నాయి. వారు త్రిశూలం ధరించారు. వారి దేహవర్ణం కర్పూరంలా తెల్లని తెలుపు. ఆ పరమపురుష మహేశ్వరుడి లోకంలో శివ, శంభు, మహేశ్వర, మహాదేవుడనే పేర్లతో పిలువబడతారు. శక్తిమాత అష్టభుజాలతో పలు రకాల ఆభరణాలతో వారి అలంకరణ సర్వంగ సుందరమైనది. వారు కళ్ళు తెరిస్తే కమలం విరిసినట్టుంటుంది. వారి ముఖ వర్చస్సు అనన్యమైన అపారమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. జగన్మాత, ఆదిశక్తి, జగత్పిత మహాదేవ, మీకు మా ప్రణామాలు.
నా ముందే నా శత్రువు పట్ల ఇంతటి భక్త, నేనంటే ఇంత చిన్న చూప, దీనిని నేనెంత మాత్రమూ సహించబోను.
ఏంటలా చూస్తున్నారు జలంధర? మీకు అర్థమైందా? మా తండ్రి గారంటే ఆయన మహాశివుడు. ఆయన ఈ రూపం స్వయంగా బ్రహ్మ నుండి ఉత్పన్నమైనది.
వారి శక్తి పూర్తిగా మాత పరాదేవతలోనే ఉంటుంది. నిజమైన శివశక్తులను చూడండి, మహాద్భుతమైనవి వారి వారి సిద్ధులు.
అందులో ఏముందంత గొప్పగా చెప్పుకోవడానికి? అది ప్రకాశమైతే నేను కూడా మహాప్రకాశం, దివ్యాగ్ని, క్రోధాగ్ని నుండి ఉత్పన్నమయ్యాను.
ఆర్య జలంధర, కేవలం ఉత్పన్నమైనంత మాత్రాన ఎవరూ భగవంతులైపోరు. సృష్టి ఆవిర్భావం నుండి ప్రళయం ఉత్పన్నమయ్యేంత వరకు దానిని నిర్వహించటం, ప్రళయం అనంతరం మరలా కొత్తగా సృష్టిని రచించటం, ఇదే విధంగా సృష్టి నిర్మాణ నిర్వాణాల నిరంతర చక్రాన్ని కొనసాగించటమే భగవంతుడి బాధ్యత. కానీ మీరీ కృత్రిమ కైలాసాన్నొకటి నిర్మించి మిమ్మల్ని మీరే భగవంతుడని భావిస్తున్నారు.
కృత్రిమమా? నా కైలాసమా? కాదు. కృత్రిమమైనవి నీవు చెప్పే కథలు. ఇన్ని చెప్పావు గాని తన వెనుక రహస్యమేమిటో నాకు చెప్పలేదు. శుభాశుభాలతో తనకున్న సంబంధమేంటి? తనని మీరెందుకు పూజిస్తున్నారు చెప్పు.
తప్పకుండా చెప్తాను సర్వేష్ట్ర, తమరి జిజ్ఞాసాలని తృప్తిపరుస్తాను. ఈ శివలింగానికి సృష్టి రచనకి గల సంబంధం విడదీయనిది. పరబ్రహ్మ పరమాత్మ మహాదేవుణ్ణి రూపుదిద్దారు. వారిలోని శక్తి నుండి చైతన్య స్వరూపిణి జగన్మాత ఆవిర్భవించింది. ఈ జగన్మాత సృష్టిని రూపొందించవలసిందిగా కోరారు. మహాదేవుడు మాత కోరికను అంగీకరించారు. అప్పుడు వారి శక్తి పురుష రూపంలో అవతరించింది. సృష్టి సంచాలనానికి, దాని బాధ్యతలు నిర్వర్తించడానికి మరొక పురుషుడు అవసరమనిపించింది. అప్పుడు శ్రీహరి నారాయణుడు మూలశక్తి నుండి ఆవిర్భవించి విష్ణుమూర్తిగా అవతరించారు.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః యదా శివయో విష్ణురేవ విష్ణుమయ శివః యదాంతరం నభేదస్యో శివరాఘౌ యోస్తదా. అంటే శివుడు విష్ణువు యొక్క రూపమైతే విష్ణువు శివరూపం. ఇద్దరూ ఒకరి హృదయంలో ఒకరు నివసిస్తూ ఉంటారు. అంటే ఇద్దరూ ఒక్కరే అని.
శ్రీహరి, తమరిక తపస్సు ఆరంభించండి. ఎందుకంటే తపస్సే సకల కార్యాలను నెరవేర్చే సాధనము. తమరి తపస్సు ప్రభావంతోనే తమరికి తమ కర్తవ్యం, బాధ్యతల పథంలో ముందుకు సాగడానికి దిశానిర్దేశం చేసేవారు లభిస్తారు.
అప్పుడు మహాదేవుడి ఆదేశానుసారం విష్ణుమూర్తి గాఢమైన యోగ నిద్రలోకి వెళ్లిపోయారు. సాధనా బలంతో వారి వేళ్ల నుండి ఎన్నో జలధారలు పుట్టుకొచ్చాయి. బ్రహ్మస్వరూపమైన జలం కేవలం స్పర్శ మాత్రంతోనే సకల పాపాలను హరించేవిగా రూపొందాయి. సాక్షాత్తు విష్ణుమూర్తే ఆ నారం అంటే ఆ నీటిలోనే శయనించేవారు. పవిత్ర నారంలో శయనిస్తారు కనుకే వారికి నారాయణుడనే పేరు వచ్చింది. అయినా జలంలో పుట్టిన జలంధర, మీకు మహాదేవుడి పట్ల ఎన్నో అనుమానాలు వచ్చాయి కదా. ఇలాంటి ప్రశ్నే ఒకసారి మహాదేవుడి మనసులో కూడా కలిగింది.
బ్రహ్మదేవుడా, మరో కొత్త కథను ఆరంభించావా? శివుడు, విష్ణుమూర్తి, ఆదిశక్తుల చరిత్రలోకి బ్రహ్మదేవుడెలా వచ్చారు?
అన్నయ్య, ఈ సరికొత్త భగవానుడు అన్నిటిలోనూ అమాయకుడే. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఎలా సంభవించారో కూడా తెలియదు ఈయనకి.
దాని గురించి తెలియని వారికి తెలియజేయటం, దారి తప్పిన వారికి మార్గం చూపించటం మన తక్షణ కర్తవ్యం సోదరా.
సరే అన్నయ్య, జలంధరుల వారికి ఈ విషయం కూడా మనమే చెప్దాం.
నాకు మార్గదర్శకులా మీరు. నేను కేవలం మీ ఉద్దేశమేమిటో తెలుసుకోవడానికే మీరు చెప్పిందల్లా వింటున్నాను. లేకపోతే ఒక్క క్షణంలో మిమ్మల్ని సంహరించగలను.
మళ్ళీ మీరేదో ఆలోచనలో పడిపోయారు జలంధరా. శ్రద్ధగా వినండి. శ్రీమన్నారాయణుడి యోగ నిద్రలో ఉన్నప్పుడు మహాదేవుడి సంకల్పంతో విష్ణుమూర్తి నాభి నుండి ఒక దివ్య కమలం వికసించింది. అందులో బ్రహ్మదేవుడు ఉన్నారు. వారు కనులు తెరిచి చూడగానే చుట్టూ ఏమీ కనబడలేదు. కానీ వారి మనసులో ఎన్నో ప్రశ్నలు కలిగాయి. కానీ వారికి సమాధానాలిచ్చేవారు ఎవరూ లేరు.
నేను ఎవరిని? నేను ఎక్కడి నుండి ఉత్పన్నమయ్యాను? నేనేం చెయ్యాలి?
ఈ ప్రశ్నలన్నీ బ్రహ్మదేవుడి అంతరంగాన్ని కలవరపెట్టసాగాయి. అంతేకాదు, ఈ విశాల విశ్వంలో తన తప్ప ఇంకెవరైనా ఉన్నారా లేదా అనే ప్రశ్న కూడా పుట్టింది. అప్పుడు వారు ఆ దివ్య కమలంలోనే కిందికి ప్రయాణించాలని భావించారు. కిందికి వచ్చి చూస్తే వారికి నీటిలో ఉన్న నారాయణుడు కనిపించారు.
నారాయణుణ్ణి నేను. తమరు నా నుంచే జన్మించారు బ్రహ్మదేవ. తమరు సృష్టి కార్యానికి శ్రీకారం చుట్టాలి. తరువాత ఆ సృష్టిని నిర్వహించే బాధ్యత నేను తీసుకుంటాను.
అప్పటికింకా బ్రహ్మదేవుడిలో జ్ఞాన వికాసం ఆరంభం కాలేదు. అందువలన ఆయనలో అహంకారం తలెత్తింది.
ఏమైందప్పుడు? ఎందుకాగిపోయావు?
ఏం లేదు, నాకేమనిపించిందంటే ఆ సమయంలో బ్రహ్మదేవుడి మనస్థితి ప్రస్తుతం మీలోనూ నెలకొంది. అజ్ఞానం అహంకారాల దుష్ప్రభావం వారిలోనూ పొడచూపింది.
తమరి నుండి నేను ఉత్పన్నమయ్యానని మీరెలా చెప్పగలరు? నా అస్తిత్వము తమరి యొక్క పుట్టుక ముందు నుంచే ఉండవచ్చును కదా నారాయణ.
తమకొచ్చిన అనుమానం కేవలం భ్రమ మాత్రమే. నేను అనంతకాలంగా ఇక్కడే ఉంటున్నాను.
నేను నా కమలము మీకంటే ఎంతో ఎత్తున ఉన్నాము. దాని అర్థం ఏమిటి? నాకంటే కింద ఉన్న వాటినన్నిటిపై దృష్టి పెట్టే బాధ్యత నాదనే కదా. తమరు నాకంటే ఎంతో కింద ఉన్నారు. అది ఈ సముద్రంలో ఉన్నారు. మీకంటే అంత ఎత్తు ఉన్న నాకు మీరు జన్మనిచ్చారంటే అది అసంభవం, అసంభవం నారాయణ. స్వయంభువును నేను, మహోన్నతుణ్ణి నేను, పరమేశ్వరుడను నేను, పరమేశ్వరుడను నేను, పరమేశ్వరుడను నేను.
వారిద్దరి మధ్య ఎవరు ముందు ఎవరు పెద్ద అనే వివాదం జరుగుతున్నప్పుడు వారి ముందు ఒక మహాస్తంభం ప్రత్యక్షమైంది.
మీ ఇద్దరిలో ఎవరు ముందో ఎవరు గొప్ప అనే విషయాన్ని తేల్చుకోవడానికి మీరీ అగ్నిస్తంభం రెండవ చివరను కనిపెట్టవలసి ఉంటుంది. ఇద్దరిలో ఎవరు ముందు దీని చివరని చూసి వస్తారో వారే శ్రేష్ఠులవుతారు. మీకిది సమ్మతమేనా?
సమ్మతమే.
సమ్మతమే.
వేల సంవత్సరాలు గడిచినప్పటికీ ఎవరికీ ఆరంభం గాని అంతం కాని కనబడలేదు. ఇద్దరికీ నిరాశ కలిగింది. చివరికి ఇద్దరూ వెనక్కి తిరిగి వచ్చారు. ఇద్దరూ నిశ్చేష్టులై ఆ అగ్నిస్తంభం ముందు నిలబడి దాని గురించి ఆలోచించసాగారు.
నన్ను క్షమించండి మహాప్రభు. నేను ఈ అగ్నిస్తంభం అంతాన్ని కనుగొనడంలో విఫలమయ్యాను. అహంకారానికి లోనై నేనే సర్వోత్తముడనని భావించిన నా తప్పును క్షమించండి.
విష్ణుమూర్తి తన వైఫల్యాన్ని అంగీకరించారు.
నారాయణుడు ఎలాగూ తన అపజయాన్ని అంగీకరించారు. కానీ నేనలా అంగీకరించకూడదు. నేను ఈ స్తంభానికి మొదలెక్కడో చూసి వచ్చాను.
బ్రహ్మదేవ, తమరు చెబుతున్నది నిజమేనా?
అయినా నన్నీ మాట అడగడానికి మీరెవరు? అయినా నన్నీ మాట అడగడానికి మీరెవరు? నేను చెప్పానంటే అది సత్యం కాక తప్పదు.
తమరికి శతసహస్ర వందనాలు ప్రభు. తమరి సాకార రూపాన్ని దర్శించుకుని నేను కృతార్థుణ్ణయ్యాను.
ఎవరు మీరు? నేను మిమ్మల్ని ఏమాత్రమూ నమ్మను. నేను బ్రహ్మదేవుడను, సర్వోత్తముడను, పరబ్రహ్మను కూడా నేనే. నువ్వు ఎవరవు?
బ్రహ్మదేవుడి అహంకారం తారస్థాయిని చేరింది. వారి దంభాన్ని, వారిలోని అహంకారాల్ని చూసి మహాదేవుడికి ఆగ్రహం కలిగింది. ఆ ఆగ్రహంతో తనలోని మహా ఉగ్ర రూపమైన కాలభైరవుడిని రప్పించారు.
దంభాన్ని అంతం చేస్తాను. అహంకారాన్ని ఆహారంగా భక్షిస్తాను. సృష్టికర్తకు అహంకారము పనికిరాదు. అందుకే మీకు మీ అహంకారానికి దండన తప్పక విధిస్తాను.
క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి. నాలో అహంకారం పెచ్చి పెరిగింది ప్రభు. శాంతించండి ప్రభు, దయచేసి క్షమించండి నన్ను.
అప్పుడు బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఆ దివ్యాగ్ని స్తంభంలో ఓంకారం దర్శనమిచ్చింది. ఆ ప్రణవనాదం వినిపించింది. ఆ అగ్నిస్తంభం ఉత్తర భాగంలో ఉకారము, మధ్య భాగంలో మకారము, చివరిలో దక్షిణ భాగంలో అకారాలు దర్శనమిచ్చాయి. అకార ఉకార మకారాలతో ఓంకారం నినదించింది.
నాకిప్పుడు అర్థమైంది ప్రభు. తమరే మాకు జనకులు. మాకు మా జన్మ కారణం గురించి, మా కార్యకలాపాల గురించి తెలియచేయండి ప్రభు.
నారాయణ, తమరు లోకాలను పరిపాలించాలి. బ్రహ్మదేవ, తమరు సృష్టిని పరికల్పించే కర్తవ్యాన్ని నిర్వర్తించండి. నేను సంహార కార్యాన్ని నిర్వహిస్తూ సృష్టి చక్రాన్ని కొనసాగేలా చేస్తాను. ఇక ఈ అగ్నిస్తంభం శివలింగ రూపంలో పరమేశ్వరుడి ప్రతిరూపంగా నెలకొంటుంది. సకల లోకాల పరమోన్నత పీఠం సర్వోత్తమ చేతనా మహాశక్తుల ప్రతీకగా ఉంటుంది. అందువల్ల ఇక నుండి ఈ శివలింగాన్ని మహాజ్యోతిర్లింగంగా ఎవరైతే పూజిస్తారో వారెప్పుడూ సదా నా కృపకు పాత్రులై ఉంటారు.
ఇప్పుడు మీకంతా అర్థమైంది కదా జలంధర, శివుడు సర్వోన్నతుడు, శివలింగం పరమోత్తమం.
అంతేకాదు, గర్వాన్ని మహాదేవుడు ఎలా అంతం చేస్తారో తెలిసిందిగా.
సర్వశ్రేష్ఠ జలంధర భగవానుణ్ణి మాటలతో మభ్యపెట్టడం అంత సులభం కాదు. మీ వల్ల అసలే సాధ్యము కాదు. అలాగే మీరా శివుడి గొప్పదనాన్ని గురించి చెప్పడం ద్వారా నన్ను భయపెట్టడం కూడా సాధ్యం కాదు. నిజంగా శివుడు అంత గొప్పవాడైతే ఆ కైలాసంలో ఆ దారిద్ర్యమేమిటి? మట్టితో చేసిన శివలింగం మాత్రమే ఉందిక్కడ. ఏమిటి తన గొప్ప? కేవలం మట్టిలింగానికి పూజలు చేయించుకోవడమేనా తన గొప్ప?
భలే చెప్పారు. భగవాన్ జలంధరుడి నివాసం ఎంతో భవ్యమైనది. ఇక్కడి మట్టి లింగాన్నెవరు పూజిస్తారు?
దీన్ని దౌర్భాగ్యమంటారా? తెలిసి కూడా అజ్ఞానంలో నిద్రపోవాలనుకునే వారిని ఏ జ్ఞాన ప్రకాశము మేల్కొల్పలేదని అర్థమైంది. నీలోని ఈ అహంకారం నీకు సత్యాన్ని గ్రహించేందుకు తగిన అవకాశం ఇవ్వదు జలంధరా.
చాలు, చాలించు నీ ధర్మపన్నాలు. జలంధర కాదు, సర్వశ్రేష్ఠ జలంధరుడు భగవానుడు జలంధరుణ్ణి నేను, దయగలవాడిని. అందుకే ఈ సుందర భవనంలో అందమైన గది నీకు కేటాయించాను. కాని నీవు వాటిని దుర్వినియోగం చేశావు, నాకు తీరని ద్రోహం చేశావు. ఈ గదిని నీవు శివాలయంగా మార్చేశావు. దీన్నిక్కడి నుంచి తొలగించు. నీకే చెప్పేది, దీన్ని తొలగించు, లేకపోతే నేను దీన్ని నా కాలు కింద నలిపి పారేస్తాను.
జలంధర,
అహంకారం వ్యక్తుల వివేకాన్ని హరించి వేస్తుంది, వారిచేత తప్పులు చేయిస్తుంది. అందువల్ల దాన్ని పరిత్యజించడం చాలా మంచిది.